అంటే ఇంత బిజీ అవుతున్నప్పుడు, అంటే ఈ వయసులో మనం బిజీ అవుతున్నప్పుడు ఫ్యామిలీకి కొంచెం అవుట్డోర్కి వెళ్ళినప్పుడల్లా ఫ్యామిలీకి కొంచెం దూరం అవుతామని అట్లా ఏమి?
నాకు ఎందుకో నేను మొదటి నుంచి కూడా నేను కొంచెం లోన్లీగానే ఎక్కువ ఉంటాను సార్.
అవునా?
లోన్లీగా ఎక్కువ ఉంటాను. ఈవెన్ ఆఫీస్లో ఉన్నప్పుడు కూడా నాకు
ఒంటరిగా ఉండటాన్ని ఇష్టపడతారా?
ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతాను, ఒంటరి వాడిని ఫీల్డ్లో ఉంటాను.
ఓకే.
అది ఎందుకో నాకు మొదటి నుంచి కూడా ఉన్నది.
అందరిలో ఉన్న ఒంటరి వాడిని అనే ఫీలింగ్తో ఉంటారా?
I am alone, I am alone అనుకోవటం వల్లనే నేను అన్ని పనులు నేనే స్వయంగా చేసుకుంటాను.
అనుకుంటాం. అదే.
దాదాపుగా నా పనులు నేనే స్వయంగా చేసుకుంటాను.
ఓకే.
ఆధారపడి ఉండే చాలా తక్కువ.
ఓకే. సో అట్లా మరి మీ పిల్లలు అది ఏంటి వాళ్ళందరూ కూడా
ఎవరి జీవితం ఎవరి జీవితం వాళ్ళదే నాకు అంతే.
నాన్న మీ పని మీరు చేసుకోండి అనేసారు వాళ్ళు కాక?
ముగ్గురు మనవాళ్ళు, ఒక మనవరాలు. మన పెద్ద మనవడు బీటెక్ చేస్తున్నాడు, రెండో మనవడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్, మూడో మనవడు 10th class, అమ్మాయి 7th class.
okay.
ఎవరి జీవితం వాళ్ళు నడుస్తుంది.
ఇద్దరేగా మీకు పిల్లలు?
ఇద్దరు మగ పిల్లలు సార్.
అవును.
అయిపోయినాయి. All are happy, I am happy.
ఇప్పుడు మీరు అంటే మీకు టైం దొరికినప్పుడల్లా ఆ పిల్లలతో గడుపుతుంటారా లేకపోతే?
లేదు సార్, పిల్లలు ఎక్కడ సార్, అందులో ఎవరింట్లో వాళ్ళు ఉంటారు, వాళ్ళు వేరే చోట ఉంటారు, మేము ఇద్దరమే ఉంటాం.
ఓకే. ఓకే. అంతే. మీరు మీ సహధర్మచారిని మాత్రం.
వాళ్ళు పండగలకి అంతే, పండగలకి రావటము
మరి ఆమెకి ఎట్లా అండి మీరు ఇట్లా వెళ్తూ ఉంటే ఒక్కతే?
ఆమె కూడా అలవాటే సార్. ఓ లోన్లీగా ఉండడం ఆమెకు అలవాటే. అసలు ఆమె ఇంకా నేనన్నా ఇటు బయటకు వస్తే ఆమె గుమ్మం దాటి బయటకు రాదు, ఇంట్లోంచి బయటకు రాదు ఆవిడ.
ఎంతగా? ఓకే. ఎవరన్నా బంధువులు చుట్టుపక్కల వాళ్ళతోటి ఏమన్నా కట్ట అది కూడా?
తక్కువే సార్ మా దగ్గర, కొంచెం తక్కువే రావటం, మేము వెళ్ళడం తక్కువే, వాళ్ళు రావటం తక్కువే.
మరి ఆమెకి ఎలా టైం గడుస్తుందండి అన్నట్టు?
ఉన్నాయి కదా హలో,
అంతేనా?
దాంతో టైంపాస్ కాదేమన్నా సార్.
ఓకే.
ఏ మనిషితో అవసరం లేని పరిస్థితి అయిపోయింది.
ఫోన్ ఉంటే చాలు.
ఫేస్బుక్లని యూట్యూబ్లని పెట్టుకుంటూ పోతుంటే అసలు పక్కన మనిషి ఏం చేస్తున్నావు అంటే కూడా పలకరించే పరిస్థితి లేరు.
సో ఆమె కూడా మిమ్మల్ని వదిలేసింది, మీ ఇష్టం ఇది.
ఇది అన్నిళ్ళలో ఉన్న పరిస్థితే సార్.
అంతే.
అన్ని 4 రూములు ఉంటే 4 ఫోన్లు, నలుగురు మనుషులు, ఎవరి రూమ్ వాళ్ళదే, ఎవరి ఫోన్ వాళ్ళదే.
ఓకే. పండగలకి పబ్బాలకి పిల్లలు రావటం కానీ మీరు వెళ్ళటం కానీ అది ఉంటుందా? అది అదేలే.
ఇప్పుడు నేను మా ఊరు వెళ్తున్నా, మా ఊరిలోనే ఉన్నాను. ఖాళీ ఉన్నప్పుడల్లా మా ఊరు వెళ్తాను సార్.
ఓకే.
ఎంత సార్, 1.5 hour journey మా ఊరు.
మీరు పెద్ద సెలబ్రిటీ అయిపోయి ఉంటారు మీ ఊళ్ళో ఇప్పుడు.
నేను అంతే, నేను ఇంటికి వెళ్తే ఇంటి నుంచి బయటకు రాను, మళ్ళీ రావడానికి, హైదరాబాద్ రావడానికి బయటకు రావడమే. నాది కొంచెం తేడా ఉన్నా సార్. నాకు ఫ్రెండ్స్ లేరు,
మీరు తేడా సింగా?
నాకు ఫ్రెండ్స్ లేరు, బంధువులు లేరు, చాలా తక్కువ మందితో ఇంటరాక్షన్లో ఉంటా.
ఓకే. ఓకే.
ఉన్న తక్కువ మందితో కొంచెం బాగా కలిసి ఉంటా.
అదేలేండి. సో మొదటి నుంచి అలా
మొదటి నుంచి అంతే సార్, మొదటి నుంచి.
అలాంటిది మీ చుట్టూ ఒకటి ఏర్పాటు చేసేసుకున్నారు. కావాలనే చేసుకున్నారా? ఎందుకు ఎక్కువ మందితో ఎందుకు?
అవే నాకు ప్లస్ అయినాయి సార్.
అంతేనా?
అలా ఉండడమే నాకు.
ఇప్పుడు అయ్యే ప్లస్ అయినాయి అంటారు.
ఇప్పుడే కాదు, నేను ఈవెన్ నా సర్వీస్లో ఉన్నప్పుడు కూడా, <clears throat> నేను సర్వీస్లో జాయిన్ కాకముందు నేను వ్యాపారం చేసినప్పుడు కూడా నేను ఏ పద్ధతిలో ఉన్నానో ఆ పద్ధతిలో నాకు సక్సెస్ను తీసుకొచ్చినాయి.
ఓకే.
ఆఫీస్లో కూడా నేను చాలా హార్డ్ వర్క్ చేసేవాడిని, సిన్సియర్గా ఉండేవాడిని. నేను 10:30 to 5 ఏనాడు నేను సీట్లో వచ్చి పక్క జరిగింది లేదు. లీవ్ కూడా ఎలక్ట్రిసిటీ సార్, ఏనాడు నేను లీవ్లు వాడు నాకు 15
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటేగా? అదే.
క్యాజువల్ లీవ్లు ఒక 5 ఆప్షనల్ లీవ్స్ ఉంటే కూడా అవి కూడా వాడుకున్న సందర్భాలు చాలా తక్కువ.
వాడుకోరా? ఆ! అట్లా మురిగిపోతా ఉంటాయి అట్లా.
నేను అంతే సార్, మొత్తం మురగకపోతున్నా కానీ ఒక 2-3 పోతుండే
ఆ! హ్మ్. ఓకే. అన్నిటిని వాడుకోరు.
వాడుకోను సార్.
హ్మ్.
నేను చాలా కష్టపడి పనిచేసేవాడిని.
అదేనా?
ఆ కష్టపడి పనిచేసే మనస్తత్వమే ఇప్పుడు నాకు సినిమా ఇండస్ట్రీలో ఆ విధమైనటువంటి నాకు ఇక్కడ ఏం అనిపించట్లేదు సార్.
అదే. అప్పుడే అంత చేసాము. ఇది ఇది చాలా
నేను ఈ షూటింగ్ ఉన్నది అని అంటే just I'm going to my office అనే ఫీల్లో ఉంటాను నేను.
ఓకే.
అప్పుడు 10 గంటలకు ఆఫీస్కి వెళ్తే ఇప్పుడు మా పొద్దున 5 గంటలకు 5:30కు లేచి వెళ్తున్నాను అంతే.
అంతే. అంతే తేడా.
నేను షూటింగ్లోకి వెళ్తే కూడా షార్ట్లో ఇట్లా ఉంటే కూడా సెట్లో ఉంటే కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను.
హ్మ్.
ఒక్కనే ఉంటాను కానీ నేను ఎప్పుడు నర్వస్ గాను, ఎప్పుడు బోర్ గాను, ఎప్పుడు హార్డ్షిప్ ఫీల్ గాను, నాకేదో కష్టం కలుగుతుందని ఫీల్ గాను నేను ఎప్పుడు కాను సార్.
అదే. అదే. ఆ! హ్మ్. ఓకే.
ఆయన రాత్రి 12 గంటలకు వదిలిపెట్టినా, 2 గంటలకు వదిలిపెట్టినా, తెల్లవారుజామున 4 గంటలకు వదిలిపెట్టినా, because we are on duty.
హ్మ్.
అది ఎందుకో నా మనసులో ఉంటుంది, నేను డ్యూటీలో ఉన్నా, నా పని నా దైవం సార్.
ఓకే. అదేలే. అంటే మీరు పనినే మీరు ఎంజాయ్ జేస్తారు. అంతే. అదే. ఆ!
నా పనినే నా దైవం. పని నాకు ఎంత పని ఉంటే నేను అంత హ్యాపీగా ఉంటా, అంత ఫ్రీగా ఉంటా
ఓకే. చాలా చాలా సంతోషం అండి. చాలా రహస్యాలు గూడా మాకు చెప్పారు.
<laughs> సార్.
సో
అంటే అందరితో సాధ్యం కాకపోవచ్చు సార్, అందరితో సాధ్యం కాకపోవచ్చు.
అవునవును. ఇప్పుడు అవును.
ఇది నా మనస్తత్వం, నేను మొదటి నుంచి అలవరుచుకున్నటువంటి విధానం.
అవును.
మా నాన్నగారు చెప్పేవారు బాగా, ఒక 3-4 సూత్రాలు ఆయన చెప్పినవి.
హ్మ్.
పైగా మా నాన్నగారి లక్షణాలు నాలో చాలా వచ్చినాయి సార్.
ఓకే. నాన్నగారి పేరు?
మా నాన్నగారి పేరు గౌరయ్య గౌడు, ఐరేని గౌరయ్య గౌడు, సర్నేమ్ ఐరేని.
గౌరయ్య.
మా అమ్మ పేరు రాజమణమ్మ.
ఓకే.
మాది పేద కుటుంబం కావడం ద్వారా కావచ్చు, లేకుంటే ఆయనకున్నటువంటి అనుభవం ద్వారా కావచ్చు, ఆయన చెప్పిన సూత్రాలన్నీ నా జీవనానికి చాలా చక్కటి విలువలు తీసుకొచ్చినాయి.
ఓకే.
ఒక మంచి లక్షణాలు, ఒక మంచి సాంప్రదాయాలు, మంచి పద్ధతులు మా నాన్నగారి ద్వారా నాకు వచ్చినాయి.
ఓకే.
అది జన్మతా వచ్చినాయి కొన్ని, నేను మెలుగుతున్న తీరును బట్టి అన్వయించుకొని చేసుకుంటున్న కొన్ని నేను వాటిని
హ్మ్. హ్మ్. అంటే మీకు సెల్ఫ్ కంట్రోల్ అనేది, సెల్ఫ్ డిసిప్లిన్ అనేది.
ఉన్నది సార్, నాకున్నది సార్, 100% ఉన్నది సార్. నాకు ఎవరు చెప్పక్కర్లేదు.
హ్మ్.
అట్లా అనుకుంటా, ఇది ఇది కాదు అనుకుంటే నేను నాకెవరు చెప్పాల్సిన పని లేదు.
ఓకే. హ్మ్. అదే. అదే. అదే.
ఇప్పుడు నేను తాగాలనుకుంటే తాగొచ్చు, తినాలనుకుంటే తినొచ్చు, నాకు అడ్డు అదుపు లేదు.
హ్మ్.
ఈ వయసులో నన్ను ఎవరు ఆపుతారు సార్ కదా.
అవును. హ్మ్.
నేను పూర్తి స్వేచ్ఛా జీవిని, నేను తాగను, తినను, సిగరెట్ తాగను,
కానీ సెల్ఫ్. అవును. హ్మ్. తినను మీన్స్?
మధ్య మన మాంసం కానీ ఇంకేమైనా కానీ.
అదే. అదే. హ్మ్.
ఇప్పుడు కడుపు నిండా తినటము, ఏది పడితే అది తినటము, దొరికిందల్లా తినటము, ఇవన్నీ తినాలనుకుంటే తింటాను.
అతిగా తినటం అదిదే. హ్మ్. హ్మ్. అట్లాంటిది కాదు. హ్మ్. అంటే యాక్చువల్‌గా మిమ్మల్ని చూసినప్పుడు, మీ రూపం చూసినప్పుడు ఈయన బాగా తింటారేమో అంతా భోజన ప్రియుడేమో బాగా అని చెప్పేసి అనుకుంటారు.
తింటారు కాదు, తాగుతారని కూడా అనుకుంటారు సార్, తాగుతారని కూడా అనుకుంటారు.
ఆ!
మా ఆఫీసులో నన్ను ఎన్నోసార్లు టెస్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
నేను మధ్యాహ్నం ఇంటికి వెళ్ళి భోజనం చేసేసి శుభ్రంగా పడుకొని వచ్చేవాడిని ఆఫీస్కి.
హ్మ్.
పడుకొని వచ్చిన మనిషి కొంచెం తేడాగా కనపడతాడు.
అదేలే. ఆ కళ్ళు కొంచెం ఎరుపెక్కి.
మొదలే మనం తేడా.
పడుకొని వస్తే ఇంకా తేడా. నన్ను ఆఫీసర్స్ దగ్గరికి పిలిచేసి ఏంటంటే ఈ ఫైల్ అని చెప్పేసి అని చూసేవాళ్ళు. తాగి వచ్చాడు వీడియో అంటే నా మీద కంప్లైంట్స్ కూడా ఉండేవి చాలా మా ఆఫీసులో.
ఆ! ఆ! ఓకే.
గిట్టని వాళ్ళు నా మీద ఎక్కువ చాలా కంప్లైంట్స్ చేసేవారు.
ఓకే.
అతను ఇలాగా సార్, ఇలాగా సార్, ఇలాగా సార్ అని.
హ్మ్.
వాటిని అన్నింటినీ కూడా నేను అధిగమించిన చేసుకున్నాను.
ఓవర్‌కమ్ చేసుకొని
ఎందుకంటే వాళ్ళు టెస్ట్ చేసినా, వాళ్ళు నా మీద ఎంక్వైరీ చేసినా కూడా, ఎంక్వైరీ అంటే ఓవరాల్గా ఎంక్వైరీ చేసినా కూడా ఫ్యాక్ట్స్ అన్నీ బయటకు వచ్చేవి.
అదేలే.
అబ్బే ఆయన ముక్కుసూటి మనిషి అంతే తప్ప ఇంకా అతని దగ్గర డొల్లా సార్ పట్టిదే, ఇటువంటి వ్యవహారాలు ఏం జరగవు ఆయన దగ్గర అని చెప్పేసి అనేవాళ్ళు.
హ్మ్. ఏం లేదు ఆయన.
ఇప్పుడు కూడా ఆఫీస్ నేను మీరు 7 o'clock సెట్లో ఉండాలి సార్ మీరు అని చెప్పేసారంటే నా షాట్ ఎప్పుడు వస్తుందో రానిగాక ఒక మేనేజర్ గారి నుంచి సార్ 7 గంటలకు మీరు లొకేషన్లో ఉండాలి అని అంటే మీరు చూసుకోండి, 5 నిమిషాల ముందే ఉంటాను నేను.
హ్మ్. ఓకే.
నా అసిస్టెంట్ వచ్చినా రాకున్నా, నా డ్రైవర్ వచ్చినా రాకున్నా, నా తిప్పలు నేను ఆ విధంగా అంత అంత సీరియస్గా వెళ్తాను నేను.
ఓకే. హ్మ్. హ్మ్. అంటే మీకోసం మామూలుగా వాళ్ళ కంపెనీ బండొస్తది కదా! రాదా?
అంటే ఒక్కోసారి నా ఓన్గా వెళ్ళినా కూడా, కంపెనీ బండి వచ్చినా కూడా నేను అతని కంపెనీ బండి నాకు 6:30కి ఇంటికి రావాలి అంటే 6:30కి రాకపోతే 6:32కు మేనేజర్ కాల్ చేస్తారు, సార్ బండి రాలేదు.
ఓకే.
ఎందుకంటే నా తప్పు లేదు అక్కడ, నేను రెడీగా ఉన్నాను సార్, మరి బండి రాలేదు.
అవును. అది చెప్పాలి. హ్మ్. హ్మ్.
ఏ కారణం అంటే కంప్లైంట్ కాదు ఇది, మరి అతను ఏ కారణం చేతనో రాలేదు.
హ్మ్. అదే. అదే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను డ్రైవర్కే ఫోన్ చేస్తాను, ఎందుకంటే ఆ డ్రైవర్ నాకు కాంటాక్ట్లో ఉంటాడు. సార్ రేపు ఎన్ని గంటలకు రమ్మంటారు సార్ అంటే నేను చెప్తాను పలానా టైం.
అదే.
కానీ అతను రాకపోతే ఫస్ట్ ఆయనకు కాల్ చేస్తాను నేను.
హ్మ్. ఓకే.
ఆయన కాల్ చేసినా ఆయన నాకు చెప్పిన రీజన్ వ్యాలిడ్గా ఉంటే ఓకే, వ్యాలిడ్గా లేకుంటే నేను అక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా అని అంటే మేనేజర్కి చెప్తా, సార్ నేను రెడీగా ఉన్నాను, కారు రాలేదు.
హ్మ్. ఓకే. ఓకే.
ఒక్కోసారి నా కారు నేను వెళ్ళిపోతాను.
అది ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కాబట్టి. నేను రెడీగా ఉన్నాను.
ఇవ్వాలి జస్ట్
ఒకవేళ నేను లేట్ అయితే అది నా తప్పు కాదు, నా పోలేదు అని చెప్పడం.
నా తప్పుగా చెప్పడం కోసమే, అంతే సార్.
అదే. సో, ఇప్పుడు ఎప్పుడైనా మీరు క్యారవాన్ యూజ్ చేసారా? యూజ్ చేస్తున్నారా?
ఎప్పుడనేది ఇప్పుడు క్యారవాన్ ఇస్తారు నాకు,
ఆ! క్యారవాన్ యాక్టర్ అయిపోయారు మీరు. క్యారవాన్ ఆర్టిస్ట్ అయిపోయారు.
ఎప్పుడో టిల్లుతోనే, ఎప్పుడో సార్ టిల్లుతోనే,
అవునా? ఆ! టిల్లు స్క్వేర్ అంటున్నారా? లేకపోతే డీజే టిల్లా?
టిల్లు టిల్లు ఎస్ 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 ఎస్.
డీజే టిల్లు మొదటి సినిమాతో నుంచే. సో, అప్పటి నుంచి మీకు
ఒకరోజు ఒక విషయం చెప్తాను మీకు నేను.
అదే అంటే మీకు ఇండివిడ్యువల్‌గానే సెపరేట్‌గా. ఓకే. Very good. ఆ!
మనకు అలవాట్లేదు కదా కార్యానం, ఎప్పుడు ఎక్కుతాం కార్యానం అనుకునేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని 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 సీట్ల కొన్ని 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 షూటింగ్లో పోతుంటే లొకేషన్కి వెళ్ళిపోతుంటే కార్యాలయంలో ఉంటుండే, పైన పేరు రాసి ఉంటుండే.
అదే మీరు చూస్తా ఉంటారు. మీ కళ్ళ ముందు కొంతమంది ఆర్టిస్టులు క్యారవాన్‌లో. ఆ!
అసలు ఏముంటుంది లోపల,
హ్మ్. అసలు ఏంటిది క్యారవాన్‌లో ఏముంది?
ఏముంటుంది లోపల, ఈయన లోపలికి ఏం చేస్తాడు ఈయన, పైన కూడా బయట కూడా కూర్చుంటుండే.
ఈళ్ళెందుకు మనల్ని రానివ్వరు. ఆ! అవును.
ఎప్పుడైనా అక్కడికి పోయి ఆ ఫోన్ చూస్తుంటే యాడ్ ఫిలిం కోసం పిలిచాడు నన్ను, పేటీఎం యాడ్ ఫిలిం కోసం పిలిచాడు.
హ్మ్. ఓకే.
అంటే కొంతమంది చూడండి సార్, నాతో ఇంటరాక్షన్ అయిన వాళ్ళు ఫస్ట్ టైం అయితే నన్ను కొనసాగిస్తారు.
హ్మ్.
సీరియల్స్లో కూడా నేను చేసేటప్పుడు ఒక సీరియల్లో ఒక క్యారెక్టర్కి పిలిస్తే ఎంతసారి ఒక సీను, ఒకటి సీన్ మనం చేసింది, ఒక లాయరు, ఒక డాక్టరు, ఒక పోలీస్ ఆఫీసరు, ఒక ముగ్గురు పెద్ద మనిషి, ఒక తండ్రి వస్తే ఒక 2 డైలాగులు చెప్పాలి, వెళ్ళిపోవాలి, ఇక మళ్ళీ మనం కనపడం.
హ్మ్. హ్మ్.
కానీ ఆ డైరెక్టర్ నన్ను ఒక 4-5 వేషాలు వేయించేవాడు.
హ్మ్.
1 month gap, 1 month gap ఇచ్చి. సీరియల్స్లో మారుతుంటాయి కదా ఎప్పటికప్పుడు, ఒకసారి లాయరు వస్తుంటాడు, మేనేజర్ ఫోన్ చేసి సార్ రేపు ఏమిటి సార్ పరిస్థితి అంటే ఖాళీగా ఉన్నాం మనం, సార్ రేపు క్యారెక్టర్ ఉంది రండి.
ఆర్టిస్టులు మారిపోతుంటారు. పాత్రలుంటాయి గానీ ఆర్టిస్టులు మారిపోతుంటారు. ఆ!
ఏ ఏ ఏ సీరియల్ సార్ అంటే మొన్నగా సార్ చేసింది, మొన్న అంటే ఎప్పుడు సార్? ఫిబ్రవరి 15, మరి మార్చి 14 సార్, నెల అయిపోయింది రా అనేవాళ్ళు.
ఆ!
అట్లా నన్ను పిలిచిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ పిలిచేవాళ్ళు.
ఓకే.
ఈ సినిమాలో ఇట్లా లొకేషన్కి పోయిన తర్వాత ఈ క్యారవాన్ చూసి ఏముంటుందా, ఇది తరుణ్
ఇది మనం తరుణ్ భాస్కర్ పేటీఎం యాడ్
భాస్కర్ అంతకుముందు పెళ్ళి
పెళ్లి ఇది చూసాడు చేశాడు కదా! హ్మ్. పిట్టకథలు.
పిట్టకథల్లో నాకు ఎక్స్ఎమ్మెల్యే రామచంద్ర క్యారెక్టర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి ఆయన పేటీఎం యాడ్ చేస్తే నన్నే పిలిచాడు ఆయన.
అవును. హ్మ్. ఓకే.
పిలిచి పోయినా నేను
హ్మ్.
యాక్టివ్ వేసుకున్నా పోయినా.
హ్మ్.
పోయిన తర్వాత వాళ్ళు అసిస్టెంట్ డైరెక్టరు, అసోసియేట్ డైరెక్టరు నేను వస్తున్న చూసి అక్కడ అంత మర్యాద నాకు మొదటిసారి దొరికింది తరుణ్ భాస్కర్ యూనిట్లో.
ఓకే. ఓకే.
వాళ్ళు పరిగెత్తుకొని వచ్చారు ఎదురుగా, సార్ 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 బండి ఇక్కడ పెట్టండి సార్, కార్ వ్యాన్ ఇక్కడ ఉన్నా సార్ అని. కార్ వ్యానా
ఎక్కడ యాక్టివా? ఎక్కడ కరోనా?
నాకా, కార్ వ్యాన్ నాకా అనుకున్నా, బయటపడలేదు సార్ అని చెప్పేసి ఉందాక పోయిన వాళ్ళతోని.
ఆ! ఆ! ఆ!
పోతే డోర్ పెట్టకుండా డోర్ తీసి లోపలికి పొమ్మనంటే సార్ నిజంగా చెప్తున్నా కాల్లోనికి లేనాడు ఫస్ట్ టైం.
మీ ఎమోషన్స్‌ని బయట పెట్టకుండా. ఆ! ఆ!
కార్ వ్యాన్ నాకా అనుకున్నాను సార్.
ఓకే. హ్మ్.
లోపలికి పోయి డోర్ వేసి వాళ్ళు చూసి అప్పుడు చూసాను కార్ వ్యాన్లో ఏముంటాయి ఏమిటని సార్.
ఏముంటది? ఒక ఇల్లు లాగానే ఉందిది. ఒక బెడ్డు.
అంతే అంతే.
ఆ!
అటువంటి నాకు అటువంటిది టిల్లు తర్వాత ఇట్లా అయింది కదా సార్.
ఒక టాయిలెట్టు. ఆ! హ్మ్.
టిల్లు సక్సెస్ అయిన తర్వాత నాకు వావులో వీళ్ళు పిలిచారు.
హ్మ్.
అప్పుడు సాయి కుమార్ గారు హోస్ట్ చేస్తున్న వావ్
ఓకే. సాయి కుమార్‌ది అవును. ఆయన హోస్ట్ చేసేది.
ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చి సార్ నేను ఇట్లా మేనేజర్ని మాట్లాడుతున్నాను సార్, వావు ప్రోగ్రామ్కి రాడు సార్. వావుకు నేనా అంటే ఇవన్నీ నా మనసులో భావాలు చెప్తున్నాను మీకు.
అదే అదే. అవును. అదే. ఆ!
వావుకు నేనా అంటే సాయి కుమార్ గారి దాంట్లో నలుగురు ఉంటారు, దాంట్లో నేను ఒకటే అనుకున్నాను.
అవును. అవును.
అనుకొని
నిజమేనా అనుకున్నారా?
ఏంటి సార్ వావు అన్నాను. అదే సార్ వావుకి ఒక పార్టిసిపెంట్గా మిమ్మల్ని పిలుస్తున్నాను సార్ అన్నాను. ఇంకెవరు ఉన్నారు అని అడిగిన. ఆయన తోటపల్లి మధు, ఇంకో ఇద్దరు లేడీస్ పేరు చెప్పాడు.
ఓకే.
తోటపల్లి మధు గారు, మీరు, ఇంకో ఇద్దరు లేడీస్ పేరు చెప్పారు. ఓహో, అయితే మనము వావుకు ఒక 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 గుర్తింపు వచ్చినట్టున్నది.
గుర్తింపొచ్చింది మనకన్నట్టుగా. హ్మ్.
ఒక ఆ ప్రోగ్రామ్ ఏమంటారు సార్, రియాలిటీ ప్రోగ్రామ్ అంటారు, ఏమంటారు ఒక షో, ఓహో గేమ్ షో, ఒక గేమ్ షోకి మనల్ని ఇన్వైట్ చేస్తున్నారు, అక్కడ దాకా తీసుకెళ్ళినట్టున్నారు మనల్ని అని అనుకున్నాను సార్.
ఆ! అంతే. అదే ఒకటి గేమ్ షో అది. హ్మ్. అవును. ఓకే.
అనుకొని వెళ్ళాను. ఎక్కడది? సారథిలో.
హ్మ్.
పలానా రోజు షూటింగ్ సార్, మీరు పలానా టైంకి రమ్మన్నారు. సరే అని చెప్పేసిన యాక్టివా తీసుకొని పోయాను. బండి మనం సారథిలో నాకు ఎక్కడ పార్క్ చేయాలని తెలుసు.
అదేలే.
పార్క్ చేసేసిన తర్వాత నేను ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడైతే మేకప్ వేసుకుంటుంటున్నామో ఆ సీరియల్స్లో అక్కడక్కడ సినిమాల్లో ఆ మేకప్ రూమ్ వైపు కూర్చున్నా. దీంట్లోకి ఎవరు రాకుంటే బాగుంటుండే, ఈ రూమ్ నాకే ఇస్తే బాగుంటుండే అని నేను అనుకుంటున్నా.
ఆ!
పోయి మేకప్ రూమ్లో మేకప్ సీట్లో కూర్చున్నా.
హ్మ్.
మేకప్ వాడు వచ్చాడు, చాలా మర్యాదగా వచ్చాడు. మేకప్ అతను వచ్చేసాడు, మేకప్ వేసేసాడు. మేకప్ వేసేసిన తర్వాత కాస్ట్యూమర్ వచ్చాడు, ఆయన కాస్ట్యూమ్ తీసుకొచ్చి ఇచ్చాడు. ఇది టిల్లు తర్వాత ఇంకా వేరే ఏ సినిమా రాలేదు నాకు ఆ గ్యాప్లోనే.
అదేలే. ఆ!
With In 3 or 4 డేసే.
okay.
ఇక రిలీజ్ అయిన వెంటనే పడతారు కదా సార్ ఎంబడి.
అవును. అవును.
ఇప్పుడు మన వాళ్ళు కదా ఇంటర్వ్యూకు అది ఇది అని అన్నట్టుగా Tillu father Tillu father అని చెప్పేసి నన్ను ఫస్ట్ పిలిచింది స్లమ్ డాగ్ హస్బెండ్ అనే సినిమా వాళ్ళు, శ్రీధర్ డైరెక్టర్ గారు.
అవును. హ్మ్. Tillu father, Tillu father. <laughs> హ్మ్. ఓకే. హ్మ్.
ఆయన ఏ రోజైతే సినిమా రిలీజ్ అయిందో ఆ రోజే కాల్ వచ్చింది అతని నుంచి. సెకండ్ కాల్ వచ్చింది నాకు వావు నుంచి.
ఓకే.
పోయినా మేకప్లో కూర్చున్నా, మేకప్ అతను వచ్చాడు వేశాడు, కాస్ట్యూమ్ అతను వచ్చాడు వేశాడు. ఏం చేద్దామని అనుకుంటే నన్ను పిలిచిన వ్యక్తి వచ్చాడు, మేనేజర్.
హ్మ్. హ్మ్.
సార్ ఏం తింటారు సార్, ఏం కావాలి సార్ అని అడిగాడు.
ఏంది ఈ మర్యాదలని ఏంది అనుకుంటున్నారు మీరు. ఆ!
అనుకుంటున్నా పంపించండి, ఏది ఉంటుంది పంపించండి అన్నాడు.
ఆ!
ఏవో వచ్చినాయి.
హ్మ్.
వచ్చేసిన తర్వాత ఒక అరగంటకి మళ్ళీ డైరెక్షన్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చి సార్ మీరు రెడీ అన్నాడు. రెడీ అండి అన్నాడు. రండి సార్ సెట్కి అన్నాడు.
హ్మ్.
సెట్కి తీసుకెళ్ళారు.
హ్మ్.
తీసుకెళ్ళిన తర్వాత అక్కడ అందరం పరిచయం, సెట్లో గోలగోల జరుగుతున్నది అంతా. అందరికీ డైరెక్టర్ గారు వచ్చారు, వాళ్ళు వీళ్ళు వచ్చేసారు, అంతా జరుగుతున్నది. జరిగింది. ఒక 1 hour 1.5 hour అయిన తర్వాత గ్యాప్ వచ్చిన తర్వాత ఒక అరగంటనో పావు గంటనో రెస్ట్, వాష్రూమ్కో దానికో దీనికో పెట్రోల్ ఉంటే బయట అని చెప్పేసి అని అనుకుంటే సరే నేను ఇక ఆ రూమ్లోకి ఏం పోతాం నేను ఆడ కూర్చున్నా.
మళ్ళీ పిలుస్తా. ఆ!
కూర్చున్న తర్వాత ఈ ముగ్గురు పార్టిసిపెంట్స్ వెళ్ళిపోయారు.
హ్మ్.
ఎక్కడికి పోయినారు?
వాళ్ళ రూమ్‌లోకెళ్ళిపోయారు.
కార్ వ్యాన్లోకి పోయినారు.
ఓకే. ఆ!
కార్ వ్యాన్లోకి పోయినారు.
చూసారు మీరది. గమనించారు.
కార్ వ్యాన్లోకి పోయినారు. ఆ తర్వాత అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చింది ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత సార్ డిన్నర్ చేస్తారా అని అడిగారు. ఎందుకు సార్, ఇంటికి పోతా కదా నేను. డిన్నర్ చేసుకోండి సార్ అన్నాడు.
హ్మ్.
సరే కానీ <laughs> వచ్చిన దాన్ని వద్దనద్దు కదా, భోజనం అయ్యి సరే కానీ అన్న తర్వాత నేను చిన్న ఒక మాట అడిగిన మేనేజర్ని, సార్ అందరికీ మీరు క్యారవాన్లు ఇచ్చారా సార్ అని అడిగిన.
అదే. ఆ! హ్మ్.
మీది కూడా ఉంది కదా సార్, మీరే రాలేదు కదా దాంట్లోకి, అది అట్లే ఉంది సార్ ఖాళీగా అన్నాడు ఆయన.
హ్మ్. ఆ!
అంటే అప్పటికే నాకు కారవాన్ అలాట్ చేశారు.
కానీ చెప్పలేదుగా మీకు?
అంటే పోతాను అనుకున్నారు వాళ్ళు, కారవాన్ దాని పేరు గీరు ఉంటుంది కదా.
ఆ!
ఇప్పుడు మురళీధర్ గారు కారులో రావడము, అక్కడికి రావడము, రాగానే కారవాన్ చూసుకుంటారు, ఎవరి కారవాన్లకు వాళ్ళు వెళ్ళిపోతారు కదా అని వాళ్ళు అనుకున్నారు రొటీన్గా.
హ్మ్. అనుకున్నారా? ఓకే.
ఇంకా అతనేమనుకున్నాడంటే అతనికి ఇష్టం లేదేమో ఇక్కడే కూర్చుంటాడేమో అని ఆయన అనుకున్నాడు.
ఓకే.
అట్లా నాకు తెలియదు, నాకు తెలియకుండానే కారవాన్ ఏర్పాటు జరిగిపోయింది.
జరిగిపోయింది. కానీ మీరే ఎళ్ళలేదనమాట.
నేను వెళ్ళలేదు సార్.
ఓకే. <chuckles>
ఇంకా ఆ తర్వాత మామూలుగా సినిమా షూటింగ్ తక్కువ, ఆ తర్వాత సార్ షూటింగ్ తక్కువ ఏ షూటింగ్కి వెళ్ళినా కూడా వాళ్ళు నన్ను సార్ మీ మీరు దీంట్లోకి వెళ్ళిపోవచ్చు సార్ అని.
హ్మ్.
చిన్నదో పెద్దదో మొత్తానికి నాకు ఒక్కరికి సపరేట్గా ఇస్తున్నారు.
ఓకే. సో, మొత్తానికి సో, అంటే ఏముంటదో ఆ కారవాను అనుకునే స్టేజ్ నుంచి ఆ కారవాన్‌లోకి
ఎందుకురా కారు వ్యాన్ ఇక్కడ కూర్చుందాంలే అని అనుకునే పరిస్థితి నాకు బయట కూర్చోవడం ఇష్టం సార్.
పరిస్థితి.
కానీ కొన్ని సందర్భాల్లో అక్కడ కూర్చుంటే ఒక మర్యాద ఉంటుంది.
ఓకే. అవును. హ్మ్.
ఇప్పుడు నాకు ప్రకృతిలో ఉండడం ఇష్టం.
ఆ సందర్భాన్ని బట్టి. అవునా? ఆ!
ప్రకృతిలో ఉండడం, ఒక చెట్టు నీడలో ఉండడం, శుభ్రమైన పచ్చని చెట్ల మధ్యలో ఉండడము, స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటూ ఉండడము, శుభ్రమైనటువంటి ఆకాశం కింద కూర్చోవడం, ఇవన్నీ నాకు ఇష్టం.
హ్మ్. హ్మ్. అదేలే.
కొన్ని సందర్భాల్లో అవి తేడా కొడుతున్నాయి.
హ్మ్.
అక్కడ ఉంటే ఉండే మర్యాద ఇక్కడ ఉంటే లేదు.
ఓకే.
దానికోసమని అక్కడికి పోవాల్సి వస్తుంది.
ఓకే. కానీ మరి ఇది యాక్చువల్‌గా రాబోయే రోజుల్లో ఈ క్యారవాన్‌లో మరి పట్టనంత ప్లేస్ అయిపోద్దిగా. ప్లేస్ కావాలి క్యారవాన్‌లకి, మనుషులు పెరుగుతా ఉంటారు ఆర్టిస్టులు. ఎక్కడ అందరికీ ఎక్కడ దొరుకుతాయి క్యారవాన్‌లకి?
అవును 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 అవును.
చాలా స్పేస్ కావాల్సొస్తది గదా! అంటే ఒకప్పుడు ఎట్లా ఉండేదంటే క్యారవాన్‌లో వచ్చిన
అంటే కొన్ని రూమ్లు అరేంజ్ చేస్తారు స్టూడియోలో. మనం అన్నపూర్ణ స్టూడియో పోతే అద్భుతం అనిపిస్తుంది సార్.
హ్మ్.
అక్కడ సిస్టమ్ కార్యమైన సిస్టమ్ లేదు, రూమ్లే, మంచి రూమ్లు ఉంటాయి, ఫస్ట్ క్లాస్ రూమ్లు ఉంటాయి.
రూమ్‌లే. అవును. అంతే గదా! అవును. హ్మ్.
సారథిలో కూడా ఒకటి రెండు ఉన్నాయి కానీ అట్లా అన్నపూర్ణ 7 acresలో చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. ఎంత పెద్ద స్టార్‌కైనా సరే అక్కడ రూమే ఉంటది.
రూమ్ ఉంటుంది, మంచి కంఫర్టబుల్గా ఉంటుంది, హాయిగా ఉంటుంది.
నో క్యారవాన్. అవును. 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 ఆ! నేను గమనించాను అక్కడ అవంతా గూడా. ఆ! ఒకప్పుడు క్యారవాన్ అనే సిస్టమ్ వచ్చినప్పుడు చాలా విమర్శలు వచ్చాయి. ఏంది క్యారవాన్ సిస్టమ్ ఏంటి? అందరూ కూడా ఒక చోట కూర్చొని ఆర్టిస్టులు అందరూ కూడా కలివిడిగా మాట్లాడుకునే పరిస్థితి నుంచి కొంతమందిని అట్లా విడదీసి క్యారవాన్లను పెట్టేసి వాళ్ళేమో దర్జాలు ఒలకబోస్తూ వీళ్ళనేమో చిన్నచూపు చూస్తూ ఉంటారు క్యారవాన్ లేని ఆర్టిస్టుల్ని అనేది ఇట్లాంటి చాలా వచ్చాయి. మేము అప్పుడు అంటే ఆంధ్రభూమిలో ఉన్నప్పుడు నేను ఈ ఆర్టికల్స్ కూడా రాసేవాళ్ళం.
అంటే మనుషుల మనస్తత్వాలు కూడా కలవాలి సార్.
హ్మ్.
ఒక 5గురు 6గురు ఆర్టిస్టులు ఉన్నారు అని అంటే కలివిడిగా మాట్లాడుకునేవారు, నిష్కల్మషంగా మాట్లాడుకునేవారు, ఒకరి ఒకరు చెప్పుకోగలిగిన వాళ్ళు ఉంటే బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఒక విష పురుగు ఉన్నదనుకోండి, దాని ఎందుకు వచ్చిన గోల, మన మీద మనం హాయిగా అక్కడ పోయి కూర్చుందాం పదా అని చెప్పి పక్కన దూరంగా పోయి కూర్చుంటేనేమో అదొక నిష్ఠూరం, ఏమిటి ఆయన అక్కడ పోయి కూర్చున్నాడు
ఓకే. అవును. సపరేట్ కూర్చున్నాడు కలవడయినా మనుషుల్లో.
అంటారు
ఆ! అంటే టెక్కు పెరిగింది ఇతనికి అంటారు.
అని అంటారు.
అవును.
అతను ఏంటంటే ఎందుకు వచ్చింది మనం ఏదో హాయిగా, నేనైతే ఒక పుస్తకం పట్టుకొని పోతా సార్, ఒక న్యూస్ పేపర్ పట్టుకొని వెళ్తా.
అవునా? హ్మ్.
నేను ఫోన్ చాలా తక్కువ వాడతాను, అది చూడటానికో చదవటానికో తప్ప ఇంకా దీన్ని చాలా తక్కువ వాడతాను.
ఓకే.
దాన్ని నేను న్యూస్ పేపర్ పట్టుకొని వెళ్తాను, ఒక బుక్ ఉంటుంది నా దగ్గర.
అదేలే. అదేలే. ఆ! ఓకే.
నేను చాలా దూరంగా వెళ్ళి కూర్చుంటాను.
ఓకే.
ఈ కార్యాలయంలో కూర్చోవడం నాకు ఇష్టం ఉండదు, కానీ తప్పదు, కార్యాలయంలో ఉంటేనే గౌరవం మర్యాద.
అదే. అదే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా సో, అక్కడ ఉంటే మన గౌరవం మనం ఉన్నట్టు ఉంటది అని చెప్పేసి.
ఇక అక్కడ ఉంటే ఉంటుంది. ఈరోజు మనము ఎందుకంటే నేను కూర్చుంటాను, రేపు అది ఎక్కువచ్చు,
అంతేగా? అవును.
ఆయనకి ఇష్టం ఉండదండి ఇక్కడ కూర్చుంటాడని అనుకోవచ్చు.
అదే. హ్మ్.